మండే దివాళీ ఫెస్టివల్ కదా, సో మనం అందరం కూడా ఆ పండగ హడావుడిలో ఉంటాము. నాకు కూడా వీడియో పెట్టడానికి కుదురుతుందో లేదో అని ఒక రోజు ముందే వీడియో అప్లోడ్ చేశాను. సో అందరికీ కూడా అడ్వాన్స్ గా హ్యాపీ దివాళీ. శాకిని ఢాకినీలు ఈ రెండు కూడా ఎంత భయంకరమైన ఆత్మలంటే, ఒకవేళ తాము అనుకున్న పని గనక జరగకపోతే లేదా ఎవరైనా వాటికి గనక అడ్డు వస్తే నెలలు గడిచినా సరే గుర్తు పెట్టుకొని మరి అవి ఏం చేయడానికైనా వెనకాడవు. ఒక కుటుంబం మొత్తం కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వాళ్ళ పాపని కాపాడుకోవడానికి విధికి ఎదురెళ్తున్నారు. మరి ఈ పోరాటంలో వీళ్ళు గెలిచారా లేదా? ఏలేశ్వరం నుంచి వాళ్ళ నాన్నమ్మ అమ్మవారిచ్చిన తాడు, నిమ్మకాయ, గంగాజలం నీళ్ళని తీసుకుని హాస్పిటల్కి వస్తే ఆమె పైకి కూడా వెళ్లకుండా కిందే అలాగే కదలకుండా లేవలేని స్థితిలో ఉంది. పోనీ వాళ్ళమ్మ కిందకొచ్చి తీసుకుందామంటే వాళ్ళమ్మని ఆ పిశాచాలు రెండు కదలకుండా కాళ్ళని గట్టిగా పట్టేసుకున్నాయి. ఆ తర్వాత ఏం జరిగింది? అమ్మవారిచ్చినవి ఆ పాప దగ్గరికి చేరాయా లేదా? అసలు ఈ మూడు ఆత్మల్ని ఎందుకు పంపించారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. Part-1 video ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియో కిందే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అమ్మ ఇంకా ఏం చెయ్యాలో తెలియని స్థితిలో, భగవంతుడా నువ్వే ఉన్నావు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి, నీ చిత్తం ఏముందంటే అదే చెయ్యి, నా బిడ్డకి ఏమన్నా అయితే మా కుటుంబం మొత్తం ఇంకా నీ దగ్గరకు వచ్చేస్తాం, మేము అందరం కూడా చనిపోతాము అని చెప్పి అమ్మ అనుకుని ఏడ్చేసిందంట. అప్పుడే మా పిన్ని అని చెప్పాను కదా, తను నా దగ్గరికి చూద్దామని చెప్పి క్యారేజీలు అవన్నీ పట్టుకొని వస్తుందంట. తను వస్తున్నప్పుడు మా నానమ్మ కనిపించింది. అదేంటండి ఇలా ఉండిపోయారేంటి, మీరు పదండి అంటే, లేదమ్మా లేదు, నేను అస్సలు లెగవలేకపోతున్నాను, నువ్వు ముందు అర్జెంటుగా వీటిని తీసుకెళ్లి పిల్లకు కట్టేసేయి, టైం లేదు, అర్ధరాత్రి 12 లోపు కట్టేయమని చెప్పారు అమ్మవారు, తొందరగా తీసుకువెళ్ళు అందంట. ఆ మాట వినగానే మా పిన్ని మా కోసం తెచ్చిన ఆ బాక్సులో ఏదైతే ఉందో అవన్నీ అక్కడే వదిలేసి ఆ 4 ఫ్లోర్లు కూడా కనీసం లిఫ్ట్లో కూడా రాకుండా మెట్లెక్కేసి వచ్చేసింది. తను వచ్చేసి కరెక్ట్గా నా బెడ్కి ఒక 10 అడుగుల దూరం ఉందనంగా అక్కడ మళ్ళీ మా పిన్ని పడిపోయింది. మా పిన్ని కింద పడిపోయింది కదా, అయితే అమ్మవారు ఏం చెప్పారంటే నాకు ఇచ్చింది ఏది కూడా నేల తాకకూడదు అని చెప్పారు. అంటే భూమి మీద పడకూడదు అని. మా పిన్ని కింద పడిపోయినా తన చెయ్యి మాత్రం పైకే పెట్టేసింది. ఇంకప్పుడే మా అన్నయ్య వచ్చి అవన్నీ తీసుకొని నా చేతికి కట్టించేశాడు. తాడు కట్టేసి నిమ్మకాయని తలగడ కింద పెట్టేసి ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా కూడా నా మంచం చుట్టూ చల్లారు. ఇంకా 12ంటికి 10 నిమిషాల ముందే ఇదంతా చేశారు. నేను గోడకి కొట్టుకోవడం వల్ల నాకు కొంచెం తలకది దెబ్బలు తగిలేసి ఉన్నాయి. మొత్తం కూడా ఎవరో నన్ను గోడకి కొట్టేస్తే ఎంతలా ఉంటుందో అంత దారుణంగా అయిపోయింది నా సిచ్యువేషన్. అస్సలేం బాగోలేదు. ఇంకా నేను ఆ దెబ్బలు తినేసి ఇంకా అలాగే పడుకుండిపోయాను. ఇంకా నేను కోమా పేషెంట్లా అయిపోయాను. ఉలుకు లేదు పలుకు లేదు. ఉండే కొద్ది కూడా నా బాడీ చల్లగా అయిపోతుంది, కనీసం చూపు కూడా లేదు. అప్పటి వరకు ఏంటంటే ఒక గంట మాట్లాడినా ఒక గంట మాట్లాడకపోయినా ఒక గంట కూర్చొని అలా జరిగేది. కానీ ఎప్పుడైతే ఇది కట్టారో ఇంకా మాట కూడా ఆ చూపు కూడా లేకుండా అయిపోయింది. అప్పుడే డాక్టర్స్ వచ్చి అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది, ఇంకా బ్రతకదమ్మా, ఇంకో 4-5 డేస్ అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు అని చెప్పారు. అది విన్న అమ్మ ఇదేంటమ్మా ఇలా జరుగుతుందని చెప్పి నాకు తాడు ఎవరైతే కట్టమన్నారో ఆవిడకి ఫోన్ చేసిందంట. ఇది ఇలా ఉంది పరిస్థితి, పాప చూస్తే ఇలా ఉంది అంటే ఆవిడేమన్నారంటే, అమ్మ మీ పాపకి ఈసారి వైద్యం చేయమని చెప్పండి, అదైతే కాపాడగలిగాము, కానీ వైద్యం అందాలి, అమ్మాయి ఒంట్లో బ్లడ్ అనేదే లేదు, బ్లడ్ అంతా అవి తాగేశాయి, మొత్తం బ్లడ్ అంతా కూడా పీల్చేసింది అని చెప్పారంట. అంత త్వరగా వదలదు, ఆ తాడు ఎక్కడ పడిపోకుండా నిమ్మకాయ పోకుండా చూసుకోండి, మూడో రోజు మళ్ళీ నేను పంపిస్తాను ఇంకో తాడు, అది కట్టాలి మీరు అని చెప్పేసి అన్నారంట. సరే అని చెప్పి అమ్మ ఏం చేసిందంటే డాక్టర్స్కి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయండి, బ్లడ్ అది లేదంట అంటే అప్పటి వరకు డైలీ నాకు బ్లడ్ టెస్ట్ GPF చేస్తూనే ఉన్నారు. అన్నిట్లో కూడా 9.5, 10, 9.3, 9.7 ఇలాగే వచ్చాయి. ఆ రోజు మార్నింగ్ చేస్తే 10 ఉంది, అంత బాగానే ఉంది. కానీ ఈవినింగ్ చేస్తే ఒక్కసారిగా నాకు ఎలా వస్తుందంటే 3.3కి వచ్చేసింది. ఇంకా డాక్టర్స్ ఏమో అదేంటి పొద్దున చూస్తే బానే ఉంది, ఇప్పుడు చేస్తే ఇలా వస్తుంది ఏంటి అని షాక్ అయిపోయి వెంటనే అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పారు. అప్పటికే నా బాడీ మొత్తం కూడా వైట్గా అయిపోయింది. ఇంకా వెంటనే గబా గబా వచ్చి బ్లడ్ ప్యాకెట్ పెట్టేసి ఎక్కించేశారు. అయినప్పటికీ ఆ అమ్మవారు చెప్పారు కదా, ఇంకా ఏమైపోలేదు, అవి అక్కడే ఉన్నాయి, పిల్ల దగ్గరకైతే వెళ్ళట్లేదు అని చెప్పి అవి ఆ బ్లడ్ ఎక్కుతున్నప్పుడు ఆ బ్లడ్ కూడా ఎక్కకుండా ఉండడం కోసం ఏం చేశాయంటే అవి నా దగ్గరికి రాలేక ఏమీ చెయ్యలేక నన్ను అటునుంచి వెళ్ళే స్ట్రెచ్చర్స్ అవి వెళ్తుంటాయి కదా హాస్పిటల్లో, ఆ స్ట్రెచ్చర్కు వెళ్ళేటప్పుడు ఈ బ్లడ్ ప్యాకెట్ దానికి తగిలేలా చేసి నా చేతిలో ఉన్నది కింద పడిపోయేలా చేసి నాకు బ్లడ్ ఎక్కకుండా చేశాయి. ఇంకా అమ్మ ఏం చేసిందంటే నాకు ఇలా ఉందని చెప్పి మళ్ళీ అమ్మ ఇంకొక తాడుని తెచ్చి కట్టారు. కట్టిన తర్వాత ఆ గంగాజలం అంతా మళ్ళీ తాగించి మంచం చుట్టూ చల్లారు. ఆ వాటర్ చల్లిన తర్వాత మా పిన్ని నిమ్మకాయని తీసుకొచ్చి తలగడ కింద పెట్టింది. వెంటనే మా అమ్మ మెడిసిన్ తీసుకుందామని చెప్పేసి హాస్పిటల్ కిందకొస్తే అక్కడే ఎదురుగుండా ఆ మూడు ఆత్మలు కూడా కనిపించి, ఎందుకు తాడు కట్టావు నీ పిల్లకి, తాడు కట్టేస్తే మేము ఆగిపోతాం అనుకుంటున్నావా, లేదు మేము ఆగము, దాన్ని మాతో పాటే తీసుకునే వెళ్తాము, ఖచ్చితంగా తీసుకెళ్తాం, ఎందుకంటే అది నాకు నచ్చింది, చాలా అందంగా ఉంది, నాకు బాగా నచ్చింది, నేను వదలను, నేను ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాను దాన్ని అని చెప్పేసి అన్నయ్యంట. ఆ మూడు అలా కనిపించేసరికి అమ్మ ఇంకా బాగా భయపడిపోయి మెడిసిన్ తీసుకొని పైకెక్కేసిందంట. కానీ నేను 4th ఫ్లోర్లో ఉన్నాను కదా, ఎన్ని మెట్లు ఎక్కుతున్నా అమ్మ నా దగ్గరికి రాలేకపోతుందంట. ఎంత పైకెక్కినా సరే ఎక్కే కొద్దీ ఎక్కినట్టే అనిపిస్తుంది కానీ రావట్లేదంట. ఇదేంటి ఈ విధంగా ఉంది, ఎంత ఎక్కినా పైకి ఉండలేకపోతున్నాను నేను అని చెప్పి మళ్ళీ అమ్మ ఆ భగవంతుణ్ణి తలుచుకొని ఆ దుర్గమ్మ తల్లిని తలుచుకొని ఏడుస్తూనే ఉందంట. అలా ఇంతలో మా మామయ్య గారు హాస్పిటల్కి వచ్చారు నన్ను చూడ్డానికి. ఆయన పేరు నాగేశ్వరరావు గారు. అంటే మా పిన్ని వాళ్ళ అమ్మాయికి మ్యాచ్ ఫిక్స్ అయ్యింది. మ్యాచ్ ఫిక్స్ అయితే మా అక్క వాళ్ళ మామయ్య గారు అనమాట. ఆయన నా దగ్గరకు వస్తున్నప్పుడు అమ్మని మెట్ల మీద చూసి, అదేంటమ్మా ఇక్కడ ఇలా ఉండిపోయావు, అంత అలసటగా ఉన్నావేంటి అని చెప్పి అమ్మని చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా నా దగ్గరికి తీసుకొచ్చారు. అమ్మేంటంటే నా దగ్గరికి రాగానే నన్ను పట్టుకొని ఏడ్చేసి, ఏంటమ్మా నీకన్నా మాకు ఏది ఎక్కువ కాదు, మా పెళ్ళైన 15 సంవత్సరాలకి మీరిద్దరూ పుట్టారు, ఆడు లేకపోయినా నువ్వు లేకపోయినా మేము బ్రతకలేము, నీకోసమే అమ్మా మాకు ఇలా ఉంది అని చెప్పి నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. అయితే అప్పుడే నన్ను చూడ్డానికి వచ్చిన మామయ్య గారు ఏమన్నారంటే, అమ్మా ఇలా కాదు, నార్సింగ్ హనుమాన్ జంక్షన్కి వెళ్ళు, అక్కడ స్వామివారు ఉంటారు, నువ్వు అక్కడికి వెళ్ళావంటే చాలు ఆయనే సమస్య ఏదో మొత్తం చెప్పేస్తారు, ఈ సమస్యకి పరిష్కారం కూడా చెప్తారు, అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ ఉంటారు అని చెప్పేసి అన్నారంట. అయితే అమ్మేమో ఎప్పుడో ఎందుకు ఇప్పుడే వెళ్ళిపోదాం పదండి, నా కూతురు నాకు కావాలి, నా కూతురు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి వెంటనే నా దగ్గర మా పిన్ని మా నాన్నమ్మ వాళ్ళని పెట్టేసి అమ్మ నాన్న ఆయన ముగ్గురు కలిసి కూడా నార్సింగ్ హనుమాన్ జంక్షన్ దగ్గరికి వెళ్ళారు. అయితే చెప్పాను కదా అక్కడ భార్యాభర్తలు ఇద్దరు పూజ చేసుకుంటూ ఉంటారని. వాళ్ళు చూసి అమ్మ ఏం చెప్పలేదంట. అక్కడ కూర్చోగానే ఆయనే, అమ్మ ఏం జరిగిందో నాకు తెలుసు, ఇప్పటికీ తాడు కట్టి ఆ దుర్గమ్మ ఆపింది కదా, అదైతే ఆగింది కానీ కట్టడి అవ్వలేదు, అవి ఇంకా అలా చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి కదా, మీరేం చేస్తారంటే ఒక వాటర్ బాటిల్ ఇచ్చారంట, ఆ బాటిల్లో గంగాజలం నీళ్లు పోసి ఆ నీటిని 3 సార్లు అమ్మాయి కళ్ళకి గట్టిగా కొట్టండి. ఎలా అంటే దెబ్బ తగిలేటంతగా గట్టిగా కొట్టండి, చేతిలో పోసుకొని 3 సార్లు కూడాను అలా కొట్టండి, మీ పాప లేచి కూర్చుంటుంది అని చెప్పారంట. అలా తను కూర్చున్న 5వ రోజు పాపని ఎలా అయినా సరే నా దగ్గరికి తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకురావాలి అని చెప్పారంట. సరే అని చెప్పి అమ్మ ఆ వాటర్ని తీసుకొని నా దగ్గరకు వచ్చి ఆయన చెప్పినట్టే అదే విధంగా 3 సార్లు నా కళ్ళ మీద కొట్టగానే అప్పుడే నేను కళ్ళు తెరిచాను. కళ్ళు తెరిచి అలా కూర్చున్నాను. మా పిన్ని ఒక 5గురికి సరిపడ భోజనం వండుకొని తీసుకొచ్చింది. అది పొద్దుటికి మరియు సాయంత్రానికి కలిపి 2 పూటలకి మా పిన్నే వండుకొని తీసుకొచ్చింది. రోజు కూడా తనే తీసుకొచ్చేది. అయితే నేను పైకి లేచి ఒక 2 నెలల పాటు అసలు ఫుడ్డే తినను నేను. అమ్మ ఆకలేస్తుంది అన్నానంట. ఆకలేస్తుంది అంటే మా అమ్మ జావిస్తానమ్మా, జావ తెప్పిస్తాను అంటే మా పిన్నందంట, వద్దక్క అన్నం పెట్టేయ్, అది అన్నం అడుగుతుంది కదా అని చెప్పి మా పిన్ని ఏం చేసిందంటే నాకు అన్నం చారు వేసి పెట్టింది. మా పిన్ని చారు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ అవన్నీ వండుకొని తీసుకొచ్చారు హాస్పిటల్కి. ఎందుకంటే చెప్పాను కదా మా అక్క వాళ్ళ కాబోయే అత్తగారు మామగారు వీళ్ళందరూ కూడా నన్ను చూడ్డానికి హాస్పిటల్కి వచ్చారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెచ్చిన ఫుడ్ని నేను ఒక్కదాన్నే మొత్తం తినేశానంట. తినేటప్పుడు కూడా మా అమ్మ ఆపుతుంటే మా పిన్ని వద్దక్క ఆపకు, మొత్తం తినే, ఏమవుతుందో అవుతుంది, ఆ దేవుడే ఉన్నాడు అని చెప్తే మొత్తం అందరికీ తెచ్చిన ఫుడ్ నేను ఒక్కదాన్నే తినేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాత్రూమ్ దగ్గర పడిపోయానంట. 2 నెలల నుంచి కూడా నడవలేని నేను అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి పడిపోయేసరికి అమ్మ వాళ్ళు వెంటనే వెనకాలే వచ్చి నాన్న తన 2 చేతులతో నన్ను ఎత్తుకొని తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారు. ఆ స్వామి వారిచ్చిన గంగా జలాన్ని నా మంచం చుట్టూ చల్లి నా కడుపులోకి కూడా పట్టారు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత బాగానే ఉంది. డాక్టర్స్ వచ్చి చెకప్ చేశారు. ఇంకా అమ్మ వాళ్ళు అడిగారనమాట, ఇలా మేము వేరే చోటకి పాపని తీసుకెళ్లాలనుకుంటున్నామండి, మళ్ళీ తీసుకొచ్చేస్తాము అంటే ఆ డాక్టర్ ఒప్పుకోలేదు. అలా ఎలా కుదురుతుంది, మా హాస్పిటల్ నుంచి మేము పంపించమలాగా అన్నారు. కానీ ఆ స్వామివారు 5వ రోజు మాత్రం మరీ మరీ చెప్పారు పాపని తీసుకురమ్మని. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే 5వ రోజు పాపని చల్లగాలికి తిప్పుతామండి, కిందకు తీసుకువెళ్ళి అటు ఇటు తిప్పుతాము, కొంచెం చెట్లు అవి చూపిస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అని ఒక గంట పర్మిషన్ ఇవ్వండి అంటే ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే, సరే అయితే కిందకి తీసుకువెళ్ళండి, ఇంకెక్కడికి తీసుకెళ్లొద్దు, మీకు ఒక గంటే పర్మిషను, ఆ తర్వాత మాత్రం పైకి తీసుకొచ్చేయాలి పేషెంట్ని అని చెప్పారంట. డాక్టర్ వాళ్ళకి తెలియకుండా అమ్మ వాళ్ళు ఆటో పెట్టి నన్ను నార్సింగ్కి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ హనుమాన్ జంక్షన్ రాగానే నేను రాను టెంపుల్లోకి, నేను రాను రాను అని చెప్పి పెద్దగా ఏడుస్తున్నాను. అలా ఏడుస్తుంటే అప్పుడు ఆ స్వామివారు వచ్చి గట్టిగా వస్తావా రావా అని చెప్పి గట్టిగా అరిచేశారు. ఇంకా వెళ్ళి అక్కడే కూర్చుండిపోయాను. ఇంకా అమ్మని 11 నిమ్మకాయలు తీసుకొని రమ్మన్నారంట. అమ్మ 11 నిమ్మకాయలు తీసుకొని వస్తే ఆ స్వామివారు వాటితో నాకు దిష్టి తీసి ఆ 11 నిమ్మకాయల్ని కూడా కోసి నా తల మీద నుంచి పడేశారంట. అలా పడేస్తే ఆ నిమ్మకాయలన్నీ కూడా బొంగరం తిరిగినట్టు గిరా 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 తిరిగి ఆగిపోయాయి. ఆ తర్వాత అయినా అమ్మ చేతబడైతే తీసేశాము, పర్వాలేదు ఈసారి కొంచెం బలమైనది పెట్టి పిల్లని రికవరీ చేయండి అన్నారు. సరేనండి డాక్టర్ గారు ఒక గంటే పర్మిషన్ ఇచ్చారండి అంటే సరే మీరు వెంటనే తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అప్పుడు నాకైతే ఆ స్వామివారు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, డబ్బులు తీసుకోకుండానే మాకు అన్నీ చేశారు. చేసి ఆంజనేయ స్వామి గుడి లోపలికి తీసుకువెళ్ళి గర్భగుడిలో కూర్చోబెట్టేశారు. నన్ను ఒక గంట పాటు కూర్చోబెట్టేసి వాటర్ కడుపులోకి ఇచ్చారు. తాగేసిన తర్వాత కళ్లకు కొట్టి అన్నీ చేశారు. నాకు బొట్టు పెట్టారు కానీ తాయెత్తు లాంటిదైతే మాత్రం ఏమీ కట్టలేదు. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చేసిన తర్వాత నేను బాగుండడం చూసి డాక్టర్స్ ఏమన్నారంటే భోజనం పెట్టేయండి అమ్మా అంటే అమ్మ వాళ్ళు కూడా అలానే పెట్టేసేవారు. సరే అమ్మ అంతా బానే ఉంది కదా, చనిపోతానన్న పిల్ల బాగా అయ్యి బ్రతికింది, సరే మీరు ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. ఇదంతా కూడా నేను మే నెలలో మెచ్యూర్ అయ్యాను కదా, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా నేను పడుతూనే ఉన్నాను.
ఆ తరువాత నవంబర్లో కొంచెం కోలుకుంటున్న సమయంలో బాగానే ఉంది, సరే అంతా అయిపోయింది, పిల్ల కూడా బాగానే ఉంది అనుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా నేను బాగానే ఉన్నాను, స్కూల్కి కూడా వెళ్ళొస్తూ ఉండేదాన్ని. అయితే సంక్రాంతి రోజు మా పిన్ని వాళ్ళ అమ్మాయి, అదే మా అక్క మా బావగారు మా ఇంటికి వస్తున్నారని చెప్పారు. అమ్మ ఏం చేస్తుందంటే గారెలు అవి వండుతుంది. నేను తలస్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని టీవీ చూస్తున్నాను. బావగారు వాళ్ళందరూ వచ్చారు. అయితే సడన్గా అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. ఎలా అంటే ఎవరో నా జుట్టు పట్టుకొని గోడకేసి టపా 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 అని గట్టిగా కొట్టేస్తుంది. అప్పుడే మా బావగారు వాళ్ళదంతా చూసి మా బావగారు కూడా భయపడిపోయారు. ఏంటి ఇలా తను గోడకేసి కొట్టేసుకుంటుంది అని నన్ను చూసి. అప్పుడే మా పిన్నేం చేసిందంటే ఇంట్లో హనుమాన్ వాటర్ ఉన్నాయని చెప్పి ఆ నీళ్ళని తీసుకొని నా మొహం మీద కొట్టేసింది. ఆ వాటర్ని కూడా నాకు పట్టించింది. అదే మా పిన్ని చేసిన తప్పు. నేను ఇలా ఎందుకన్నానో లాస్ట్లో చెప్తాను. అయితే ఆ నీళ్ళని నా మొహం మీద కొట్టగానే నాకు ఇంకా తగ్గింది. మళ్ళీ నార్సింగ్కి వెళ్ళి స్వామి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా జరుగుతుందండి అంటే, అదంతా అలాగే ఉంటుందమ్మా, సంక్రాంతికి సంకెళ్ళు వదులుతాయి, అది మీ అమ్మాయిని తీసుకెళ్ళలేదు కదా, అందుకని ఆ కోపంతోనే మీ అమ్మాయిని కొట్టేసి కొట్టేసి వెళ్ళిపోయింది అని చెప్పారంట. అలా చెప్పిన తర్వాత మళ్ళీ ఆ స్వామివారి ఒక సంవత్సరం దాకా మీ అమ్మాయిని ఎక్కడికి తీసుకువెళ్ళొద్దు, ఎందుకంటే మీ అమ్మాయికి చేతబడి చేశారు, అది ఎవరో కాదు మీ ఆయన వాళ్ళ ఫ్రెండే చేశారు. అదెలా జరిగిందంటే పాప మెచ్యూర్ అయిపోయి ఫంక్షన్ అయిన తర్వాత కొత్త బట్టలు వేసుకొని 4 జంక్షన్ రోడ్డు మీద ఆడుకుంటూ వెళ్తుంది కదా, మిట్ట మధ్యాహ్నం ఆ టైంలో పాపని శాకిని చూసింది. మీ అమ్మాయి అందంగా తయారై వెళ్తుండడం వల్ల దానికి మీ అమ్మాయి చాలా నచ్చేసింది. మీ అమ్మాయి అందంగా ఉండేసరికి దాని కళ్ళు ఓర్వలేక ఎలాగైనా పాప తనకు కావాలి అని చెప్పి ఎవరైతే చేతబడి చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే మీ ఆయన వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టేసింది. దాని టార్చర్ భరించలేకే ఇంకా ఆయన మీ పాప రక్తం, కాలి మట్టి, జుట్టు తీసుకొని శాకినిని వదిలారు. ఆ రోజు మీ పాప రోడ్డు మీద పడిపోయి ఆ రక్తం నేలకి తాకడానికి కూడా కారణం అదే. అదే తోసేసింది పాపని కింద పడిపోయేటట్టు. ఆ చేతబడి చేసే ఆయన ఆ రక్తమే తీసుకున్నాడు. అందుకే మీ అమ్మాయిని ఆ ఊరు తీసుకెళ్లొద్దు ఒక సంవత్సరం పాటు అని చెప్పారు. ఇంకంతే, అమ్మ వాళ్ళు ఇంకా ఆ ఊరికి తీసుకువెళ్ళలేదు. తీసుకువెళ్ళకపోవడమే కాదు, మాకు ఆ ఊర్లో ఏంటంటే పొలాలు అవన్నీ ఉన్నాయి. పొలాలు అవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒకసారి నా వల్ల నరకం చూశారు కదా, అందుకోసం ఇంకా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటున్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా నన్ను ఆ ఊరైతే వెళ్ళనివ్వరు. నా వల్ల మొత్తం కుటుంబం మొత్తం సఫర్ అయ్యింది. నన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ, ఇంటికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా అది బాధ పెడుతూనే ఉంది. అందరికీ చెప్పేదంట, నన్నెవరైనా చూడ్డానికి వచ్చి వెళ్తే చాలు వాళ్ళని అమ్మాయి బ్రతకదు, దాన్ని నేను తీసుకువెళ్తాను, అది నాకు బాగా నచ్చింది అని చెప్తూనే ఉండేదంట. ఇప్పటికైతే అంతా బాగానే ఉంది, పర్వాలేదు. కానీ నాకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల మేము మా పిన్నినే పోగొట్టుకున్నాము. అదెలా అంటే సంక్రాంతి రోజు మళ్ళీ నన్ను ఆ ఆత్మలు ఇబ్బంది పెట్టాయి అని చెప్పాను కదా. ఆ రోజు మా పిన్ని నా మొహం మీద హనుమాన్ వాటర్ని చల్లి దుర్గమ్మ అమ్మవారి దగ్గరున్న నిమ్మకాయని కూడా నా చేతిలో పెట్టింది. అలా పెట్టేటప్పుడు మా పిన్నితో ఆ ఆత్మలు, నిమ్మకాయ పెట్టకు, అది పారేసేయ్, నువ్వు నీళ్ళని చల్లావు కదా, నాకు ఒళ్ళంతా కూడా మంట పుడుతుంది అని గట్టి గట్టిగా అరిచేశాయంట. అప్పుడు మా పిన్ని, నా బిడ్డని వదిలేయండి, మీరు ఇప్పటి వరకు చేసింది చాలు అని మళ్ళీ ఆ హనుమాన్ వాటర్ని నా మీద చల్లి ఇల్లంతా కూడా ఆ వాటర్తో తడిపి దుర్గమ్మ తల్లి దగ్గరున్న నిమ్మకాయని నా చేతికిచ్చింది. దాంతో ఆ ఆత్మలు విసిగిపోయి ఇంకా వెళ్ళిపోయేటప్పుడు ఆ మూడు ఆత్మలు కూడా మా పిన్నితో ఇలా అన్నాయంట, మమ్మల్నే తరిమేస్తావు కదా, చూస్తామే నీ సంగతి, నిన్ను చంపేస్తాం అని చెప్పి అవి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత అయితే అంతా బాగానే ఉంది. ఇది జరిగిన 5 సంవత్సరాల తర్వాత మా బాబాయ్కి ఒంట్లో బాగోలేదని చెప్పి మా పిన్ని వాళ్ళు హైదరాబాద్ నుంచి మా ఊరికి అంటే ఏలేశ్వరం వచ్చేశారు. ఇంకంతే, ఎప్పుడైతే మా పిన్ని ఆ ఊర్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి కూడా మా పిన్నికి అస్సలు హెల్త్ బాగుండేది కాదు. అదే కాకుండా తరచుగా మా పిన్నికి మా బాబాయ్కి మధ్య గొడవలు జరుగుతూనే ఉండేవి. ఒకరోజు మా పిన్ని ఒక్కతే ఇంట్లో ఉంది, మా బాబాయ్ ఏమో పని మీద హైదరాబాద్ వచ్చారు. ఆ రోజు మా పిన్నికి ఆ మూడాత్మలు కూడా కనిపించి చాలా ఇబ్బంది పెట్టాయంట మా పిన్నిని. ఇంకవి మా పిన్నితో ఇలా అన్నాయంట, ఆ రోజు మమ్మల్ని వెళ్ళగొట్టావు కదే, ఆ పిల్ల మాకు బాగా నచ్చింది, దాన్ని మాకు కాకుండా చేసావు కదే, అసలు మేమెవరో నీకు తెలుసా, డాకిని షాకిని, మా శక్తి ఎంతుందో చూస్తావా అని చెప్పి మా పిన్నిని గోర్లతో బాగా రక్కేసి బాగా కొట్టేసి మా పిన్నిని అమాంతంగా పైకి లేపి కిందకి వదిలేశాయి. మా పిన్ని కింద పడ్డ సౌండ్కి పక్కింటి వాళ్ళు వచ్చి ఇంకా మా పిన్నిని పైకి లేపి బెడ్ మీద పడుకోబెట్టారు. ఆ మరుసటి రోజు నుంచే మా పిన్ని హెల్త్ అయితే మరీ పాడైపోయింది. మేము ఏలేశ్వరం హాస్పిటల్లో జాయిన్ చేశాము. డాక్టర్స్ చూసి ఇంకా ఏం చెప్పలేమమ్మా అని చెప్పారు. ఇంకా మా అమ్మ మళ్ళీ నార్సింగ్కి వెళ్ళి ఆ స్వామిని కలిసి అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి మా పిన్ని మొహం మీద కొట్టింది. దాంతో మా పిన్ని మామూలుగా అయిపోయింది. మళ్ళీ అంతా బాగానే ఉంది అనుకునే లోపే అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి ఆ దయ్యాలు మా పిన్నిని పట్టుకొని నూతిలోకి తోసేశాయి. మామూలుగా ఊర్లో నీళ్ల బావులుంటాయి కదా, అందులో మా పిన్నిని తోసేశాయి. ఇదంతా కూడా మాకు ఎలా తెలిసిందంటే చనిపోయిన తర్వాత మా పిన్నినే ఇలా ఇలా జరిగింది అని చెప్పింది. నేను కావాలనైతే బావిలోకి ఏం దూకలేదు, ఆ దయ్యాలే నన్ను పట్టుకొని తోసేశాయి అందులో అని చెప్పింది. ఆ రోజు మా పిన్ని నన్ను కాపాడినందువల్లే ఆ మూడు ఆత్మలు కూడా తనని చంపేశాయి. నా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మా అమ్మ నాతో మరీ మరీ చెప్పింది, ఎక్కడికి వెళ్ళకమ్మా అని. అయినా సరే నేను ఆడుకుంటూ ఆడుకుంటూ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి మిట్ట మధ్యాహ్నం కొత్త బట్టలు వేసుకొని వెళ్ళాను. అలా వెళ్లే దారిలోనే ఆ శాకిని ఆత్మ చూసి నన్ను ఇష్టపడింది. అందుకే కావాలనే అది నన్ను రోడ్డు మీద పడేలా చేసింది. ఆ పడిపోయిన తర్వాతే మా నాన్న యొక్క ఫ్రెండ్, ఆ అంకుల్ పేరు రాంబాబు, ఆయన పిలిస్తే ఆయన దగ్గరికి వెళ్ళాను కదా, ఆయనే నా మీద చేతబడి చేసి ఈ మూడు ఆత్మల్ని వదిలారు.
ఆ రోజు నాకు తెలియక చేసిన తప్పు వల్ల నా కుటుంబం మొత్తం సఫర్ అయింది. సో నేను చెప్పేది ఏంటంటే, మెచ్యూర్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మిట్ట మధ్యాహ్నం పూట ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళకండి. మన చుట్టూనే మన కంటికి కనిపించని నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంటుంది. అది నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో ఇది నా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్. ఇది విన్న తర్వాత నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఒక ఆత్మకి కనుక మనం నచ్చితే అది మనల్ని పట్టుకుంటుంది కదా. ఒకవేళ దానికి మన ఒంట్లోకి రావడానికి సాధ్యం కాకపోయినా మనల్ని పట్టి పీడిస్తుంది కదా. ఇదెందుకు పట్టుకోలేకపోయింది? ఆ చేతబడి చేసిన ఆయన దగ్గరికి వెళ్ళి మరి నాకు ఆ పాప నచ్చింది, నాకు ఆ పాప కావాలి అని ఆ చేతబడి చేసే ఆయన్ని టార్చర్ పెట్టి మరి ఈ పాపని పట్టుకుంది. డైరెక్ట్ గా అది పట్టుకోలేదా అంటే నాకు అర్థమైనంత వరకు కూడా ఈ శాకిని ఢాకినీలు చేతబడి రూపంలో మాత్రమే మనుషుల మీద ప్రయోగించే ఆత్మలు అనుకుంటాను. ఈ ఇన్సిడెంట్ లో మనకు ఒక కొత్త విషయం తెలిసింది. అదేంటంటే సంక్రాంతికి సంకెళ్ళు వదలడం అనేది. ఆత్మల నుంచి పీడింపబడిన వారు సంక్రాంతి టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆత్మలు అనుకున్న పని జరగలేదు కాబట్టే అవి మళ్ళీ వచ్చాయి. కానీ ఈసారి వాళ్ళ పిన్ని కాపాడడం వల్ల గుర్తు పెట్టుకొని మరీ వాళ్ళ పిన్నిని అటాక్ చేశాయి. ఈ ఇన్సిడెంట్ లో మనం అనుకున్నది ఒకటి, కానీ ఇక్కడ జరిగింది ఇంకొకటి. కొన్ని కొన్నిసార్లు డాక్టర్స్ ని చీట్ చేయడంలో కూడా తప్పేం లేదు. వాళ్ళ పేరెంట్స్ ముందుగానే అడిగారు, కానీ వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. చాలా తెలివిగా వాళ్ళ పాపకి ట్రీట్మెంట్ ఎంత అవసరమో ఆ పూజారి గారి దగ్గరికి తీసుకువెళ్ళడం కూడా అంతే అవసరం. చాలా తెలివిగా వాళ్ళు పాపని తీసుకొని వెళ్లారు. అండ్ ఆ గురువు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా గ్రేట్. అసలు ఒక్క రూపాయి కూడా వీళ్ళ దగ్గర తీసుకోకుండా ఆత్మలను వదిలించారు. ఈ రోజుల్లో అయితే దయ్యాలను వదిలించాలంటే ఇంకా లక్షలు పెట్టుకోవాల్సిందే మన ఎదురు. పోనీ అవి పర్మనెంట్ గా పోతాయా అంటే ఆహా, ఏదో తూతు మంత్రంలో పూజలు చేసి వదిలిస్తారు. ఒక ఆత్మ పడితేనే మామూలుగా ఉండదు. అలాంటిది 3 ఆత్మలు ఆ పాపకి పట్టి ఎంత ఇబ్బంది, ఎంత టార్చర్ పెట్టాయో పార్ట్ 1 పార్ట్ 2లో చూసారు కదా. సో పేరెంట్స్ మనమే మెచ్యూర్ అయిన పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ ఏజ్ లో పిల్లలకి ఏమీ తెలీదు, అసలు వాళ్ళని బ్లేమ్ కూడా చేయలేం మనం. సో జాగ్రత్త. విన్నారు కదండి ఈ ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.